మన ఆశీర్వాదాలు నిలబడడానికి కారణం దేవుని యందు నమ్మకం, మనుషుల యందుగా దేవుని మీద. అక్కడ ఏం రాయబడి ఉందంటే ఏం రాయబడి ఉందంటే ఏలయనగా రాజు యెహోవా చేత యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు, సర్వోన్నతుని కృప చేత అతను కదల కదలకుండా నిలుచును. నమ్మకం ఉంచేవారు కదలక నిలుస్తారు. అందుకని నూట ఇరవై ఐదో కీర్తనలో మీరు చదివితే అక్కడ రాయబడి ఉంటుంది. నూట ఇరవై ఐదో కీర్తనలో అక్కడ చక్కటి మాట, ఫస్ట్ మాట మీరు చూస్తారు. ఏమని రాయబడి?
యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలెనుందురు.
నమ్మిక ఉంచేవారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటారు. ఇక్కడ ఎందుకు ఈ మాట నేను చదివిపిస్తున్నాను మీతో అంటే, అక్కడ ఏడో వచనంలో ఏం రాయబడింది? రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుతున్నాడు, అందుకనట ఆయన కృప ఏం చేస్తుందట ఆయనని?
సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును.
దేవుని కృప ఆయనని కదల్చకుండా నిలబెడుతుందట. కదలరు, ఆశీర్వాదాలు కదలకుండా, దీవెన కదలకుండా మన జీవితంలో కాపాడబడ్డానికి, మన లైఫ్లో అవన్నీ కూడా స్థిరంగా ఉండటానికి, అంతేకాక మనం ఆత్మీకమైన అభివృద్ధి పొందటానికి. అసలు ఇవి నీ ఆశీర్వాదానికి కారణాలంటే నువ్వు కాపాడుకోవడానికి కారణాలు, పొందటానికి కారణాలు, నిలబెట్టుకోవడానికి కారణాలు. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. చాలా మంది అనుభవం లేని బిడ్డలుగా ఉంటున్నారు. రాజు దేవుని మీద నమ్మికించుతున్నాడు కాబట్టి ఆయన కృప అయినట్ల కదలకుండా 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 ఉంచుతుందట. యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. నిత్యము నిలుచు సీయోను కొండవలే. ఎవరి యందు నమ్మికించువారు? యెహోవా యందు. అందుకని ఇప్పుడు చూడండి, రాజు దేవుని మీద నమ్మకం ఉంచుతున్నాడు కాబట్టి ఇరవై ఒకటో కీర్తన మొదటి మొదటి నుంచి చదువుదాం.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
రాజుకి ప్రార్థన చేయాల్సిన అవసరం ఏంటండి? అరే ఈ రోజుల్లో ఒక కుటుంబం ప్రార్థన చేయమంటే చేయరు. ప్రార్థన అనేది కుటుంబానికి, వ్యక్తిగత జీవితానికి ప్రాముఖ్యమైంది. అది దేవునితో మాట్లాడే వ్యక్తి కదలకుండా ఉంటాడట. దేవునితో మాట్లాడే వ్యక్తికి నెగిటివ్ థాట్స్ వచ్చినా, వ్యర్థమైన ఆలోచనలు వచ్చినా, పొరపాటు జరిగే పరిస్థితి వచ్చినా ఆయన కాపాడబడతాడు. ఆ వ్యక్తి, ఆ స్త్రీ అయినా పురుషుడైనా, ఆయన కృప నిలబెడుతుంది.
ఆయన కృప నిన్ను భద్రపరుస్తుంది. ఆయన కృప నీకు సహాయం చేస్తుంది. ఎందుకంటే ఆయన రాజు దేవుని తట్టు చూస్తున్నాడు, ఆయన మీద మనసు పెట్టాడు, ఆయన నమ్ముతున్నాడు, ఆయన కృప మీద ఆశ పెట్టుకున్నాడు. అందుకనే ఆయన ప్రార్థన చేస్తున్నాడట. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఆయన ప్రార్థనకి రెండవ వచనంలో ఉంటుంది. ఏమని ఉంటుందంటే, అతడి మనోభీష్టం నీవు, అంటే తన హృదయవాంఛ, తన మనసు ఉన్నది నువ్వు సఫలం చే, అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరిస్తున్నావు.
అతని మనోభీష్టం సఫలము చేయుచున్నావు, మానక
అసలు ఒక్క నిమిషం కూడా దేవుడు విడిచిపెట్టాడట ప్రార్థనని, అంగీకరిస్తున్నాడట ఆ వ్యక్తి చేసే ప్రార్థన, ఆ వ్యక్తి చేసే విజ్ఞాపన. ఎందుకు అంటే ఆయన మనోభీష్టం నెరవేర్చబడ్డానికి, మనసులో ఉన్నటువంటి మంచిది ఆశీర్వాదం నెరవేర్చబడ్డానికి కారణం ఏంటంటే అది సఫలం కావడానికి మానక ఆయన ఆయన ప్రార్థన చేస్తే మానక దేవుడు అంగీకరిస్తున్నాడట. చాలా మంది అంటారు కదండి, నా ప్రార్థన దేవుడు వినలేదండి, నేను ఇంత చేశాను ఇంకా జవాబు రాలేదంటే, ఇది ఇక్కడ ప్రార్థన వెళ్ళిపోతూనే ఉంది, ఆయన వింటూనే ఉన్నాడు. ఈ ప్రార్థన ఆయన పెదవుల్లో నుండి మా అసలు దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇది మనకు ఉంటే మన ఆశీర్వాదం ఎక్కడ పోద్దండి? ఎవరు ఎత్తుకుపోతారు? సాతాను వచ్చి ఎత్తుకుపోద్దాం. ప్రార్థన చేసి ఇంట్లోకి అంత ఈజీగా వాడు వస్తాడా? వచ్చిన దేవుని అనుమతి వచ్చిన వాడు ఒక దిక్కును వస్తే ఏడు దిక్కులు పారిపోతారు. నీ హృదయంలో ఉన్న ఆశ, కోరిక, మనోభిష్టం ఎప్పుడు నెరవేర్చబడుతుంది? నువ్వు ప్రభు తట్టు చూసినప్పుడు, దేవునిలో ఉన్నప్పుడు, దేవుని శక్తి పొందినప్పుడు, దేవుని వైపు నీ మనసు ఎత్తినప్పుడు, నీ హృదయం ఎత్తినప్పుడు, మానక నువ్వు ప్రార్థన చేసినప్పుడు. మీరు అనుకోవచ్చండి, ప్రార్థన అంటే మూల కూర్చొని చేసేది అనుకుంటారు మీరు. చెయ్యాలా, అది ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, రెండున్నర గంటలు ప్రార్థన, అది వేరే విషయం. కానీ మనం చేయాల్సిన ప్రార్థన ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో ప్రతి నిమిషం చేయవచ్చు. మనస్సుకి బాధ కలిగినప్పుడు, మనస్సులో ఊరికూరికే ఏదైనా విషయం ఎక్కడనైనా దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేయొచ్చు. దేవుని తట్టు మనం మనసు తిప్పి ప్రార్థన చేయొచ్చు. శక్తి కలిగినటువంటి అనుభవంలోకి వెళ్తా, మాట్లాడుతా మాట్లాడుతా వెళ్తే ఆయన ప్రార్థన మానక అంగీ ఆయన పెదవుల్లో నుండి వచ్చే విజ్ఞాపన ప్రార్థన మానక అంగీకరిస్తున్నాడట. ఇంకేమంటున్నాడు?
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు.
ఎక్కడి దేవుడు ఎలా ఎదుర్కొంటాడండి మరి? ఎలా నీ ఆశీర్వాదాలని పోగొట్టుకోకుండా జాగ్రత్తగా రావడానికి కారణం ఏంటంటే, ప్రార్థన చేసే వారి వ్యక్తికట శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు వస్తాయట. ప్రార్థన చేసే వ్యక్తి తలుపు దీవెనలు తడతాయి. ప్రార్థన చేసే వ్యక్తి తలుపులు ఆశీర్వాదాలు వచ్చి నేను వచ్చే మీ ఇంటి ముందు నిలబడ్డా అంటాయి. మనమేమో ఎత్తుకుంటా ఉంటాం ఊరంతా.
మన పని ఏంటంటే దేశం అంతా ఊరంతా ఎత్తుక్కోవడం, ఎక్కడ మనం ఏం చేస్తే బాగుపడుతుంది. ఇక్కడ ఏం రాయబడి ఉంది? శ్రేయస్కరమైన ఆశీర్వాదములు నీవు అతనిని ఎదుర్కొంటున్నాడట.
ఆశీర్వాదములతో ఎదుర్కొనుచున్నావు,
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. అతని తల మీద అపరంజి కిరీటం నువ్వు ఉంచాను.
ఉంచి ఉన్నావు.
అబ్బా, ఎవరికి పెడతాడు ఇది? ఎవరిని ఎదుర్కొంటాడు దేవుడు ఆశీర్వాదాలతో? ఆశీర్వాదాలు వెనకే మనం చస్తున్నాం కదా తిరగలేక. అప్పులు తీర్చు, ఉద్యోగం ఇయ్యి, పెళ్లి చెయ్యి, సమస్యలు తీర్చు, ఓ ప్రేయర్ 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 అని ఎతుకుతా ఉన్నావు. ఎక్కడ ఎక్కడ దేవుడు అద్భుతం చేస్తాడు, ఎక్కడ ఆశీర్వదిస్తాడు, ఎక్కడ ఏం చేస్తాడు, ఏమి ఇస్తాడు, ఎలా వెళ్ళాలా, ఏం చేయాలా, ఎటు పోవాలా, మనసు పెట్టి వెతుక్కుంటూ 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 తిరుగుతున్నాం. కానీ ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదం నిన్ను వెతుక్కుంటూ రావాలంటే చాలామంది నాకు పిల్లలు లేరు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, నాకు బిడ్డలు పుట్టరు, నా అది ఇది అని అనేక సాకులు చెప్తున్నారు. కొంతమంది మనసు అటు ఇటు పెట్టి ప్రార్థన చేస్తూ ఉంటారు, కుళ్ళు, ద్వేష, అసూయ భావంతో. కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందంటే ప్రేమ ఉంటే, సమాధానం ఉంటే. ఈ ప్రేమ సమాధానం ఎక్కడ? స్వచ్ఛమైన ప్రార్థన చేసే వరకు ఉంటుందండి అది. ఇప్పుడు మీకు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాడు, దావీదు కీర్తన రాశాడు. ఆయనని ఆశీర్వాదాలు ఎదుర్కొంటూ వెళ్ళాయి. సౌలుకు లేదు అది. సౌలుకి ఏంటంటే విషపు చూపు. ఆయనకు అభిషేకం ఉంది, దేవుని తట్టు చూసిన అనుభవం ఉంది, కానీ ఆయన పడిపోవడానికి కారణం ఏంటంటే విషం. ఆయన మనస్సు ప్లెయిన్గా లేదు, ఆయన హృదయం ప్లెయిన్గా లేదు, యథార్థంగా లేదు. అంటే స్వచ్ఛత కోరుకుంటాడండి దేవుడు. మనిషిలో స్వచ్ఛమైన మనసు కోరుకుంటాడు. నిజమైన మనసుతో ప్రేమించాలి ఎవరినైనా కానీ. నిజమైన మనసుతో దేవుణ్ణి ప్రార్థన చేయాలి. చేసే ప్రార్థన అది యథార్థంగా స్వచ్ఛంగా ప్రార్థన చేయాలి. కపటమైన పెదవుల్లో నుండి వచ్చే ప్రార్థన వినడాయన, చెడ్డ హృదయంలో నుండి వచ్చే ప్రార్థన వినడాయన. హృదయములో నుండి ప్రార్థన చేస్తే దేవుని సన్నిధికి వెళ్ళి రీసౌండ్ అవ్వాలి పరలోకంలో. నీ ప్రేయర్ ఒక ఆన్సర్ తెచ్చేటువంటి ఒక అద్భుతమైన, ఎందుకంటే ఇవి నీ ఆశీర్వాదానికి కారణాలంటే ఏంటంటే నువ్వు దేవుణ్ణి ఎదుర్కొంటే ఆశీర్వాదం నిన్ను ఎదుర్కొంటుంది. నీ ప్రార్థన దేవుణ్ణి ఎదుర్కొంటే ఆశీర్వాదం నిన్ను ఎత్తుకుంటుంది. ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తుంది. లైఫ్లో బ్లెస్సింగ్ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఇవన్నీ దేవుని యొద్ద నుండి ఉన్న ఒక వరము. ప్రార్థనా జీవితం కలిగిన వారు ఆత్మ సంబంధమైన బిడ్డలుగా ఉంటారు.
వారిలో ఏముంటుందంటే ఈర్ష్య, అసూయ, ద్వేషము, కపటము, క్రోధము, కోపము, మత్సరము, ఇవన్నీ కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మైండ్ సెటప్ ఉండాలి. ఇప్పుడు మీకు చెప్తున్నాను, సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదవండి.
నా ఏలినవాడవగు నీవు రక్తమును నిష్కారణముగా చిందించినందుకే గాని, నా ఏలినవాడవగు నీవు పగ తీర్చుకొనినందుకే గాని, మనోవిచారమైనను దుఃఖమైనను నా ఏలినవాడవగు నీకు ఎంత మాత్రమును కలగకపోవునుగాక. యెహోవా నా ఏలినవాడవగు నీకు మేలు చేసిన తర్వాత నీవు నీ దాసురాలనగు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనెను. అందుకు దావీదు, నాకు ఎదురుపడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక.
కలుగునుగాక.
నేను పగ తీర్చుకొన కొనకుండను,
పగ తీర్చుకొనకుండగను,
ఈ దినమున ప్రాణము తీయకుండను,
ఈ దినమున ప్రాణము తీయకుండగను నన్ను ఆపినందుకై.
నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నొందుదువుగాక.
ఆమేన్. వింటున్నారా? ఎంత మంచి దేవుని చూడ చూసారా? ఏది మనలో ఉండాలంటే పగ తీర్చుకొనకుండా దేవుడు అంటే ఆమె చాలా అక్కడ
నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదము కలుగునుగాక.
బుద్ధి విషయమై ఆశీర్వాదం కలుగునుగాక. అంటే అక్కడ దావీదు వ్యతిరేకంగా వస్తున్నాడు. ఎవరి మీద అంటే అబీగయీలు, నాబాలు మీద. ఈ నాబాలు పని బుద్ధి లేని పని చేస్తాడండి. మొరటోడు, మురికోడు, మొరటి పని చేస్తాడు, వ్యతిరేకంగా మాట్లాడతాడు. ఎవరు? యెష్షయి కుమారుడు, దావీదు ఎవరు, వాడెవడు, ఇలా మాట్లాడేస్తాడు. ఈయన ఆయన భార్య ఏం చేసిందంటే సుబుద్ధి కలిగింది, బుద్ధి కలిగింది. అమ్మో నా భర్త ఇలాంటి మొరటోడు ఏం చెప్పకుండా దావీదుని ఎదుర్కోవడానికి తన పనివాడిని వేసుకొని అన్ని పిండి వంటలు చేసుకొని ఆ గాడిదని కట్టుకొని తీసుకొని పరిగెత్తి వెళ్ళిపోయి ఆయన దగ్గర సాగిల పడుతుందండి. ఆమె చూపిన సుబుద్ధి, ఆమె ఆయన అంటాడు కదా, నేను పగ తీర్చుకొనకుండగాను నేను చంపకుండగాను నిన్ను పంపిన దేవుడు ఆయన. రెండోదిగా అందుకు నీకు ఆశీర్వాదము నొందుదుగాక. అంటే మనము సమాధానాత్మని కలిగిన వారిగా ఉండాల. ఒక వ్యక్తి వ్యతిరేకించి లేచినప్పుడు ఆ వ్యక్తి పగని, ద్వేషముని, కోపముని ప్రేమగా మార్చగలిగే శక్తి మనలో ఉండాలి. అది అక్కడ ఆమె ఆమె గురించి అంటున్నాడు చూడండి, నిన్ను పంపినా ఆయన నన్ను పగ తీర్చుకొనకుండగాను ప్రాణము తీయకుండగాను. అక్కడ రాయబ
అందుకు దావీదు, నాకు ఎదురుపడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక.
మొదటిగా దేవునికి స్తుతి కలుగును కాక. రెండు,
నేను పగ తీర్చుకొనకుండను, ఈ దినమున ప్రాణము తీయకుండను నన్ను ఆపినందుకై నీవు ఆశీర్వాదము నొందుదువుగాక.
పగ తీర్చుకొనకుండగాను తీయకుండగాను ఆపినందుకై. ఎంత మంచి మాట అంటే, నేను ఇది చదువుతూ ఉన్నప్పుడు నా మనసుకు ఒక ఆశ కలిగింది.
పగవారు పగతో వస్తున్నాడు, ఈయన పగని ద్వేషమని ఈమె వెళ్ళి మంచి మనసుతో ప్రేమతో సాగిలపడి అక్కడ ఆపింది. అందుకు దావీదు ఆమె, నువ్వు పగ తీర్చుకొనకుండా ప్రాణం తీయకుండా నన్ను ఆపినందుకు నీవు ఆశీర్వాదము నొందుదువుగాక. కొంతమంది ఉంటే గొడవలే, కొంతమంది మాట్లాడితే అక్కడ బ్రేకే, అది అనవసరంగా వాళ్ళు కృపని పోగొట్టుకుంటారు. ఈమె చూడండి, ఇంట్లో భర్త తప్పు చేశాడు, కానీ భార్య వెళ్తుంది దావీదుని ఎదుర్కోవడానికి. అయ్యా నువ్వు ఆ పని చేయొద్దయ్యా, నీకు సాగిల పడతానని సాగిల పడుతుంది. అంటే దేవుడు ఆమెను పంపాడు. దేవుడు మనల్ని అనేక విషయాల్లో ఆశీర్వాదము నొందటానికి మనల్ని వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలా? మనం ఏ స్పిరిట్తో మూవ్ కావాలా? ఎలాంటి మైండ్ సెటప్తో వెళ్ళాలా? మనం వెళ్ళిన చోట ఒక మనిషి క్రోధము కోపం అట్లా చల్లారాల. వాళ్ళు అన్నదానికి నువ్వు తానా తందానా అనొచ్చా చెప్పండి? చాలామంది కొన్నిసార్లు ఎవరో తెలియక ఏదో మాట్లాడితే మనం కూడా తానా తందానా అంటే నువ్వు పాలిభాగస్తుడివి, పాలిభాగస్తురాలు అవుతావు. మనం ఎప్పుడు కూడా మనం మాట్లాడితే అక్కడ పగ, కోపము, క్రోధము, ద్వేషము, నెగిటివ్ స్పిరిట్ బ్రేక్ కావాలి. అది అది క్రైస్తవ బిడ్డల లక్షణం. అవసరం అనుకుంటే నువ్వు ఏది చూసావో, ఏది అనుభవించావో, ఏది పొందావో అది నోరు నోరులేదు నువ్వు మాట్లాడడానికి. అసలు నువ్వు పొందింది ఇంత, అక్కడ జరిగింది ఇంత. ఏమంటారు, ఆ గింత దాన్ని పట్టుకొచ్చి ఇంతగా చెప్తున్నావు, కానీ ఇంత జరిగిన నీ జీవితంలో ఎందుకు చెప్పలేదు? అందుకనే మూర్ఖుడైనటువంటి భర్త అట్లుంటే భార్య వెళ్ళి అక్కడ ఎదుర్కొంటుందండి దావీదుని. అంటే ఆమె వెళ్ళిన చోట సమాధానాత్మ దిగింది. శత్రు సైన్యంతో వస్తున్న దావీదు అక్కడ బ్రేక్ వేశాడు. ఒక నెగిటివ్ మాటని ఆపే వ్యక్తిగా నువ్వు నిలబడాల. ఒక బలహీనపరిచే మాటలు మాట్లాడేవారు నోరు మూసే వ్యక్తిగా నువ్వు నిలబడాల. ఒక వ్యతిరేకంగా లేచిన వ్యక్తిని స్టాప్ చేసే వ్యక్తిగా నువ్వు నిలబడాల. ఎందుకు అంటే ఇవి నీ ఇది నీకుంటే ఖచ్చితంగా ఆశీర్వాదం నీ వెంట ఉంటుంది. ఏం చేస్తున్నామో తెలియదు, మనం ఏం మాట్లాడుతున్నామో తెలియదు. అదుగో అదుగో అంటే మనం కూడా అవునా అవునా, ఇంటి పక్కోళ్ళు ఇదిగో ఇదిగో అంటే ఇదిగో. ఈమె చూడండి, భర్త తిట్టాడు దావీదుని, వ్యతిరేకం చేశాడు, దావీదు మీద వ్యతిరేకం చేశాడు. దావీదు కోపం వచ్చింది, ఇదేంటి ఒకప్పుడు నేను ఎంతో హెల్ప్ చేస్తే నాబాలు నా మీద రిటర్న్గా ఇట్లా చేస్తున్నాడు, ఆ లే ఆ ఊరిని ఆ ఇంటిని లేపేస్తానని వస్తున్నాడు దావీదు. అంత నెగిటివ్గా అంత కోపంగా వస్తుంటే ఈమె చూడండి ఎలా మాట్లాడుతుందో. వెళ్ళి చాలాసేపు ఇరవై ఐదో అధ్యాయం అంతా అక్కడ ఉంటుందండి, మీరు చూడండి. కానీ సుబుద్ధి కలిగినట, బుద్ధి కలిగిన వాళ్ళు బుద్ధి లే బుద్ధి మాటలు మాట్లాడతారు, బుద్ధి లేని వాళ్ళు బుద్ధిహీనులు వాళ్ళు.
స్త్రీలు బుద్ధిహీనులుగా ఉంటే ఆ ఇంట్లో అంతే. పురుషులు బుద్ధిహీనులుగా ఉంటే వాళ్ళకి మైండ్ అంతా నెగిటివ్ ఆత్మని, వ్యర్థమైన ఆత్మ, మనస్సుని. అసలు ప్రార్థనా పరులు ఎప్పుడు కూడా నెగిటివ్ రిసీవ్ చేసుకోరు. కొంతమంది నా దగ్గరకు వచ్చి ఉంటారు, నెగిటివ్ థాట్స్ ఎందుకు వస్తాయి నాన్న నీకు? నెగిటివ్ థాట్స్ చెప్పు, ఎందుకు వస్తాయి నీకు నెగిటివ్ థాట్స్? దేవునికి నెగిటివ్ లేదు, పాజిటివ్. యేసు తండ్రి యేసయ్య అగో నీ పేరట అక్కడ దెయ్యాలు ఎలగొట్టని మనకేంటి పోనీ అంటాడు ఆయన. అగో నీ అదక్కడేమో జర జరగని మనకేంటి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం, ఏదైనా అక్కడ జరగని మనకేంటి. ఒకలాంటి నెగిటివ్గా వచ్చి మాట్లాడుతున్న శిష్యులను కూడా గద్దించాడు యేసయ్య. కొంతమందికి ఈ నెగిటివ్ స్పిరిట్తో నెగిటివ్ మాటలు మాట్లాడి దేవుని వద్ద నుండి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. జాగ్రత్త, నువ్వు వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండు, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా ఉంటావు నువ్వు. ఇవే నీ ఆశీర్వాదానికి కారణాలు. గొడవలు, కొట్లాటలు, అల్లర్లు, చిల్లర మాటలు, చిల్లర పనులు, చిల్లర వేషాలు, ఇవన్నీ చేసి దేవా రోగం ఉందంటే ఎక్కడికి వెళ్ళి తీసేస్తాడు దేవుడు నీకు? బాగా ఎక్కడికి వెళ్ళి వెళ్తుంది? నీవే కదా. నీ నువ్వు చూపే బుద్ధిని బట్టి నీ ఆశీర్వాదం ఉంటుంది. ఇప్పుడు అంతే కదా, నువ్వు చూపిన బుద్ధి విషయమై నువ్వు ఆశీర్వాదం నొందుదువుగాక. నువ్వు చూపిన బుద్ధి విషయమై నేను అందరికి చెప్తున్నా, నువ్వు మంచి బుద్ధి కలిగి ఉంటే ఆశీర్వదించబడతావు, చెడ్డ బుద్ధి కలిగి ఉంటే ఉండదు నీకు. మంచి బుద్ధి, సుబుద్ధి కలిగి ఉండు, ఖచ్చితంగా నువ్వు బ్లెస్ అవుతావు. ఎవరో నిన్ను బ్లెస్ అయ్యి నువ్వే బ్లెస్ అవుతావు, దేవుడే నీకు ఇస్తాడు. ఆశీర్వాదం నీ ఇంటికి ఎదుర్కొంటూ వస్తుంది. చెడ్డ మనసు ఉన్న వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు బ్లెస్సింగ్ నిలబెట్టుకోలేరండి. అందుకనే ఇవి ఇవే నీ ఆశీర్వాదానికి కారణాలు. ఏది మంచిది, ఏది చెడ్డది, ఏం చేయకూడదు, ఏం చేయాలి అనే మంచి మనస్సాక్షి దృక్పథంతో నడవాలి. ఈవిల్కి, చెడుకి, లోకానికి, పాపానికి నీ మనసులో చోటు ఇవ్వకూడదు. దేవునికి తప్ప చెడ్డ మాటలు, negative spirit, negative thoughts, negative mind సెటప్తో నువ్వు ఎక్కడ ఉండొద్దు. దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు, దేవుడు ఎప్పుడు మనల్ని మోసం చేయడు, దేవుడు ఎప్పుడు మనల్ని శత్రు కాపు, దేవుడు ఎప్పుడు మనల్ని అణగదొక్కడు. ఒకవేళ ఏ సేవకులన నేను తొక్కినా వాళ్ళ ద్వారా ఏం జరగదు. దేవుడే, దేవుడే నీ జీవితంలో దేవుడే. కొన్నిసార్లు వాళ్ళ మీద వీళ్ళ మీద వేయకండి. ఇప్పుడు ఎవరి మీద వేయలా, ఆమె భర్త మీద వేయలా, ఆమె వచ్చి అయ్యా అయ్యాను బ్రతిలాడుకుంది. చూపు బుద్ధి విషయమై నువ్వు మంచి బుద్ధి చూపితే ఆశీర్వాదం ఎదుర్కొనబోతున్నావు. నీ ఇవే నీ ఆశీర్వాదానికి కారణాలు. కళ్ళు మూసుకొని చేతులు పైకెత్తండి, ప్రార్థన చేస్తాను నేను. అందరూ.